అందరికీ నమస్తే. ఇక తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రోజుకొక తలనొప్పి పడతా ఉన్నది. ఎవరికి పదవి వచ్చినా కూడా మిగతా వాళ్ళు వ్యతిరేకంగా తయారైతా ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇక తాజాగా ఒక 3 రోజుల కిందట కాంగ్రెస్ పార్టీ ఓ 3 మంది అభ్యర్థులని బయట పెట్టింది పేర్లను. ఒకటేమో పొత్తులో భాగంగా సిపిఐకి ఇచ్చింది. 2 స్థానాల మీద ఎక్కువగా అద్దంకి దయాకర్ గాని శంకర్ నాయక్ మీద గాని ఎవరు ఏమి సప్పిడి చేస్తలేరు. కానీ సో కొంత అద్దంకి దయాకర్ మీద కూడా మాట్లాడుతున్నారు. అద్దంకి దయాకర్ మీద ఎందుకు మాట్లాడుతున్నారో విజయశాంతి తర్వాత చెప్తా. ఇక విజయశాంతి అసలు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిర్రు, ఎట్లా సీట్ వచ్చింది, ఏ మంత్రికి దగ్గర ఉన్నారు, ఎట్లా లాబింగ్ చేయించిర్రు అనేది అనేకమైనటువంటి ప్రశ్నలు సోషల్ మీడియా వ్యాప్తంగా సో జరుగుతా ఉన్నాయి. కొంతమంది ఏమో రాములమ్మకి ఇచ్చిండ్రు, ఆమె మంచి వాయిస్ ఉంటది, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అంత వాయిస్ మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, సో ఇవన్నీ ఆమెకి హోంమంత్రి ఇచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. సరే, ఇప్పుడు విజయశాంతి గారికి ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి విషయం మీదనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా కొందరు వ్యతిరేకంగా తయారైపోయారు. అసలు ఎట్లిచ్చిర్రు? ఇక్కడ ముఖ్యమంత్రి గారికి తెలియదు, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారికి తెలియదు, మంత్రులకు తెలియదు. ఎప్పుడు ఆమె ఈ మధ్య కాలంలో యాక్టివ్ పాలిటిక్స్ లో లేరు, ఇంత సడన్ గా ఎట్లా వచ్చింది? అదే మహిళా కోట ఇవ్వాల్సి వస్తే బీసీలో ఈ 10 సంవత్సరాలలో ఎంతో మంది కష్టపడ్డ ఉన్నారు, బీసీలు ఎంతో మంది పార్టీ కోసం కష్టపడ్డ మహిళలు ఉన్నారు. సో వీళ్ళందరినీ కాదనుకొని సడన్ గా ఎట్లా తీసుకొచ్చిండ్రు, విజయశాంతికి ఎట్లిస్తారు అనేది ప్రధానంగా ఇప్పుడు వినపడుతున్నటువంటి చర్చ 2-3 రోజులలో. ఇక మైనారిటీస్ కి ఎలాంటి పదవులు ఇవ్వట్లేదు, కనీసం ఎమ్మెల్యేలు లేరు, ఎమ్మెల్సీలు లేరు, ఇంతవరకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. మరి మేము కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నాం కదా ఓటర్లు, ఎందుకు మమ్మల్ని తక్కువ చూపు చూసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి మైనారిటీలంతా ఓ పక్క మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఏకంగా ఫిరోజ్ ఖాన్ మనుషులైతే పోయి గాంధీ భవన్ దగ్గర తెల్లవారుజామునే ధర్నా చేసినట్టు ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రకటించినటువంటి ఆ సాయంత్రం ఏదైతే ఉందో తెల్లారుజామున పోయి ఫిరోజ్ ఖాన్ మనుషులంతా పోతే ఆడికెళ్ళి ఈ పోలీస్ అధికారులు తీసుకుపోయి వాళ్ళని కొద్దిగా పంపించేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఓ వైపు ఇక షబ్బీర్ అలీ గారి మనుషులు కూడా, షబ్బీర్ అలీ గారు గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. కామారెడ్డిలో పోటీ చేసి గెలవాల్సిన షబ్బీర్ అలీ ఇలా రేవంత్ రెడ్డి కోసమే తీసుకుపోయి ఆడికి పోయిండు. సో ఇదంతా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో, జరుగుతున్న చర్చ నేపథ్యంలో ఇగో ప్రధానంగా విజయశాంతి గారికి ఎట్లా టికెట్ ఇచ్చారు? ఇవాళ సింపుల్ గా ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడ ఢిల్లీ పెద్దలు కలిస్తే సీట్ వచ్చేస్తుందా? మరి ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు, కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ గారేమో లేదు, కేవలం కష్టపడ్డోళ్ళకే మేము పదవులు ఇస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో చెప్తుంటే ఢిల్లీ నుంచి సీదా ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకున్నారు మరి విజయశాంతి గారు. బీసీలోనే కష్టపడ్డ మహిళలు ఉన్నారు కదా, సో ఏమైపోయింది? విజయశాంతి గారికి ఎట్లా టికెట్ ఇచ్చిర్రు? టికెట్ ఇస్తే మా పరిస్థితి ఏంది, కష్టపడ్డోళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీకే మొత్తం కూడా రివర్స్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా రాజేసుకుంటున్నది, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇగో విజయశాంతి గారికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ సీటు మాత్రం కాంగ్రెస్ లో పెద్ద చిచ్చు పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే అసలు అంతా హోరా హోరీగా ఉన్నది. మాకు పదవులు అంటే మాకు పదవులు, మాకు పదవులు అంటే మాకు పదవులు అని చెప్పి ఎవరికి వాళ్ళు మంత్రుల అనుచరులకు కావచ్చు, లేకపోతే ఇక వాళ్ళకి దోస్తానీలు ఉన్న వాళ్ళకి మొత్తం పదవులు వచ్చేస్తా ఉన్నాయి. రైట్, అంతా బాగానే ఉంది. కానీ అసలు యాక్టివ్ లో లేరు కదా, యాక్టివ్ లో లేరు. ఆ తర్వాత సంవత్సరం నుంచి ఎక్కడున్నారు, ఏంది కథ, అయినా కానీ తీసుకొచ్చి డైరెక్ట్ విజయశాంతికి ఎట్లా ఎమ్మెల్సీ ఇస్తారు అనేది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకులే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మాట్లాడుతా ఉన్నారు. బీసీలో మహిళలు ఉన్నారు కదా, సేమ్ ఇదే నడుస్తుంది, ఇదే చర్చ నడుస్తున్నది. ఇక అద్దంకి దయాకర్ విషయం చెప్తా అని చెప్పిన కదా, అద్దంకి దయాకర్ విషయంకి వచ్చేసేసి, అద్దంకి దయాకర్ వచ్చేసేసి ఆ మాల ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు. మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అని చెప్పిండ్రు, మాదిగలకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ తీసుకొచ్చి మాల వర్గానికే ఇచ్చిండ్రు. తర్వాత డిప్యూటీ సీఎం కూడా మాల వర్గానికి చెందినటువంటి వ్యక్తే. ఆ తర్వాత స్పీకర్ వచ్చేసేసి కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే. సో ఇవన్నీ కూడా మరి ఇస్తున్నారు కదా, మాదిగలకు ఎందుకు ఇవ్వట్లేదు అనేది అదొక చర్చ జరుగుతా ఉంటే, అసలు విజయశాంతికి ఎట్లా ఇచ్చిర్రు, యాడికెళ్ళి పట్టుకొచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ చెప్పేదేంది, చేసేదేంది, మరి ఇట్లయితే కష్టపడ్డ పరిస్థితి ఏంది, మేము అవసరమైతే వేరే పార్టీలోకి వెళ్ళిపోతాం, మా వల్ల కాదు, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కోసం 10 సంవత్సరాలు ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు కూడా అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికే కిందకి మీద అవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఏమంటే తిరిగిన పరిస్థితి ఏంది, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారి వెనక తిరిగిన పరిస్థితి ఏంటి, మంత్రుల వెనక తిరిగిన పరిస్థితి ఏంటి, సడన్ గా పోయి ఆడికెళ్ళి మరి తీసుకుపోయి పైసలు ఇస్తున్నారా, ఇది కూడా వినబడతా ఉంది. సూట్ కేసు తీసుకుపోయి పైసలు ఇస్తున్నారా, లేకపోతే ఏం జరుగుతా ఉంది? ఎంతో మందికి హామీలు ఇచ్చారు కదా, పార్టీలు మారినప్పుడు పదవులు ఇస్తామని చెప్పి ఒక విజయశాంతికే కాదు ఎంతో మందికి హామీలు ఇచ్చిండ్రు. సో ఇప్పుడు బీసీ నినాదం ఎక్కువగా నడుస్తా ఉన్నది, ఎక్కడ చూసినా అదే చర్చ. కాబట్టి ఇంకో బీసీ మహిళను మీరు ఎన్నుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇట్లయితే కష్టపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటిదని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైపు కొంత గుర్రుగా ఉందనేది కూడా ఇగో ఈ 3 రోజులలో ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ. మరి ఇది ఎట్లా దారి తీయబోతా ఉన్నది, మరి దీని మీద విజయశాంతి గారు ఎట్లా రెస్పాండ్ కాబోతా ఉన్నారు, జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరి మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా రెస్పాండ్ కాబోతా ఉన్నారు అనేటటువంటి అంశాన్ని మాత్రానికి కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.